సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉత్తమమైన గురువులుంటే శిష్యులకు కొదవలేదంట. ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాం మనము. ఇంకా చెప్పాలి అంటే వేలేటి వారి వంశం వాళ్ళంతా కూడా భగవద్భక్తిలోనే ఉంటారు. అంతేకాకుండా భక్త బృందాలను అందరినీ తరింపజేస్తూ ఉంటారు. చంద్రమౌళి తాతయ్య దగ్గర నుంచి వాళ్ళ కుమారులైనటువంటి గౌరీశంకర్ శర్మ గారు, సుధాకర్ శర్మ గారు, సోమనాథ్ శర్మ గారు, పశుపతి శర్మ గారు, వీళ్ళందరూ కూడా భగవద్భక్తులను అలరించేటటువంటి ఆ వ్యాపకంలోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వారి మనవడైనటువంటి పవన్ శర్మ గారు కూడా అదే దాన్ని కొన ఆ పరంపరనే కొనసాగిస్తూ ఉన్నారు. ఇందుకు ఇలాంటి ఉత్తమమైన గురువు దొరికినందుకు మా లాంటి శిష్యులందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక సౌందర్య లహరి, అమ్మవారి ఈ సౌందర్య లహరిని మనం అసలు ఎందుకు చదవాలి? ఒక్క రెండు విషయాలు నాకు తెలిసిన విషయాలను చెప్తాను. ఇక్కడ దేవి అమ్మవారు అంటే శంకరాచార్యులు కైలాసానికి వెళ్ళిన వెళ్ళి ఈ పంచలింగాలను స్థాపించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా అతనికి ఇంకా అంటే ఈ భూమి మీద ఉండేటటువంటి ఇంకా భక్తిని కొనసాగించాలి, ఇంకా తక్కువ ఏదో అయింది అనుకున్నప్పుడు మరొకసారి కైలాసానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఆ ఈశ్వరుడే అమ్మవారిని కొలిచి చెప్పినటువంటి ఈ సౌందర్య లహరిని శంకరాచార్యుల వారికి అందించడం జరుగుతుంది. అలా అతను దాన్ని తీసుకొని వస్తున్నప్పుడు నలభై ఐదు శ్లోకాలను తన వద్దను మిగిలిపోయాయి. మిగతా యాభై ఐదు శ్లోకాలను నందీశ్వరుడు ఇక నీకు ఇది అవసరం లేదు అని చెప్పి పంపించేస్తాడు. అలా పంపించినప్పుడు ఈ శంకరాచార్యులు ఇంకా అమ్మను మనం వంద శ్లోకాలలో కొలవాలి అని చెప్పేసి మిగతా యాభై ఐదు శ్లోకాలను తను రచించడం జరిగింది. అందుకే శంకరాచార్య విరచితం సౌందర్యలహరీం అని మనం చెప్పుకుంటున్నాం. ఇక దేవి సౌందర్య స్వరూపం సంస్థితి గణ చేష్ట ప్రభావ తత్వసం సౌందర్యాలను స్థూల సూక్ష్మ సూక్ష్మతర సూక్ష్మ భేదాలతో అత్యంత మనోహరంగా వర్ణించడం వలన శ్రీ శంకర భగవత్పాద విరచితంగా ఉంది. ఈ దేవియే యోగమాయ ఆదిశక్తి అయిన ఈ తల్లి దుర్గాదిశక్తి రూపాలను పొంది ఈ కలియుగంలో సర్వత్రా పూజలను అందుకుంటున్నది. ఆదిపరాశక్తియే. అంతేకాకుండా ప్రతి గ్రామంలోనూ గ్రామశక్తిగా వివిధ నామాలతో వెలియుచున్నది. పోలేరమ్మగా, అంకాలమ్మగా, గంగమ్మగా, పోచమ్మగా ఈ రకంగా అమ్మవారు ప్రతి గ్రామానికి గ్రామశక్తిగా నిలిచి ఉంటున్నది, ప్రధాన దేవతగా ఉంటున్నది. ఇక భక్తి శ్రద్ధలతో చదివే దేవి భక్తులు అనిర్వచనీయమైన మనశ్శాంతిని కలుగజేస్తుంది. అంటే ఈ సౌందర్య లహరిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో వాళ్ళకి అనిర్వచనీయమైనటువంటి మనశ్శాంతిని కలుగజేయడంలో మనకి అతిశయోక్తి లేదు అని చెప్పవచ్చు. ఇక ఈ మాయాశక్తి అమ్మవారు, ఈ అమ్మవారి ప్రతిరూపాన్ని మనకు ఈ సౌందర్య లహరిలో మంత్ర, యంత్ర, తంత్ర ఈ మూడు విభాగాలుగా మనకి ఇక్కడ మనకు చెప్పడం జరుగుతున్నది. అందుకే సౌందర్య లహరిని ఉపాసన చేస్తున్నారు కాబట్టే పవన్ శర్మ గారు కూడా ఈరోజు మనకంతా గురుముఖతః మనకి ఈరోజు నేర్చుకొని మనం కూడా ధన్యులమైనాం. అమ్మవారిని స్త్రీశక్తిగా తను కొలుస్తున్నాడు కాబట్టి ఇది మన శతగళార్చన అనేది కూడా మనం ఈ రోజున మనం ఇక్కడ అదృష్టంగా భావించాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి సదా నమస్సులు.